ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున్ రెడ్డి కుటుంబ సమేతంగా తిరుమలలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి జగనన్న మళ్లీ రెండోసారి ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అభివృద్ధి సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందని, అందుకే మళ్లీ ప్రజలందరూ కూడా జగనన్నని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారని, వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఆయన అన్నారు.
రెడ్డి, ప్రభుత్వ సలహాదారు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్. ఈరోజు స్వామి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. మేము కూడా మళ్ళీ జగనన్న మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, రావాలి అని చెప్పేసి అని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మరి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా సక్రమంగా ప్రజలకు అందుతున్నాయి కాబట్టి మళ్ళీ ఆయన రావాలి, కావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అది నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ నేను ఇక్కడికి రావడం జరిగింది.